వెల్కమ్ టు ట్రూ నైన్ న్యూస్ వనపర్తి ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వనపర్తి పట్టణంలో జూనియర్ కళాశాల మైదానంలో టీ టెన్నిస్ బాల్ టోర్నమెంట్ టాస్ ఎగిరేసి మ్యాచ్ ప్రారంభించిన వనపర్తి నియోజకవర్గ సమన్వయకర్త లక్కాకుల సతీష్ వనపర్తి పట్టణ అధ్యక్షులు చీర్ల చెందర్ కౌన్సిలర్ బి వెంకటేశ్వర్లు కాంగ్రెస్ పార్టీ నాయకులు క్రికెట్ ఆడి మ్యాచ్ ప్రారంభించడం జరిగింది క్రికెట్ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్ ఆర్గనైజేషన్ అందరికీ శుభాకాంక్షలు ఈరోజు దాదాపుగా నలభై టీంలు వచ్చినాయి అంటున్నారు పద్నాలుగు ఈ టోర్నమెంట్ జరుగుతూ ఉంటున్నారు ఈ పద్నాలుగులో ఎక్కడ మిత్రుత్వం పెంచాలి ఆటలు కానీ శత్రుత్వం పెంచుకోకుండా అందరూ కలిసి మెలిసి ఆడండి ఎలాంటి విభేదాలు సృష్టి ఆటలో గెలుపుకోవటమే సర్వ సర్వసాధారణం దాన్ని ఎక్కువగా ఇది తీసుకొని శత్రుత్వాన్ని పెంచుకొని పెంచుకోకుండా మీరందరు మంచిగా ఆడి వనపర్తి పేరు నిలబెడతారని ఆశిస్తున్నాం వనపర్తి జూనియర్ కాలేజ్ గ్రౌండ్ లో వనపర్తి ఫ్రెండ్స్ అసోసియేషన్ ద్వారా ఈ యొక్క టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ ఇలా ఆర్గనైజ్ చేస్తూ రోజు స్టార్టింగ్ చేయడం జరుగుతుంది జరిగింది ఇక దీనికి ముఖ్య అతిథులుగా మా అందరిని పిలిచినందుకు మన ఫ్రెండ్స్ యూత్ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నాము ఈ యొక్క టోర్నమెంట్ గురించి మన ఖలీలుపై మిగతా విషయాలన్నీ ఎక్కువ మొత్తం రఫీ వివరిస్తారా ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించబడింది మన టోర్నమెంట్లో నలభై టీంలు పాల్గొంటాయి ప్రతి టీమ్ టెన్ అవర్స్ ఆడించబడదు తర్వాత ఇప్పుడు అన్న గెస్ట్లు వచ్చిన వాళ్ళ ప్రతి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు ఈ మ్యాచ్ ఎయిట్ డేస్ లో టెన్ డేస్ లోపల అయిపోతాయి టెన్ ఫస్ట్ ట్వంటీ నైన్ థర్టీ లోపల అయిపోతాయి ఒకవేళ ఫైనల్ మ్యాచ్ ట్వంటీ నైన్ థర్టీ ఆ డేట్ లోపల అయిపోతాయి వన్ ఫార్టీ ఫ్రెండ్షిప్ ఆధ్వర్యంలో టీ ట్వంటీ అంటే టెన్నిస్ బాటమెంట్ నిర్మించడం జరుగుతుంది ఆర్గనైజర్ రఫీ ప్రకాష్ ప్రకాష్ రెడ్డి తిరుపతి పురుపూర్తి మా ఆధ్వర్యంలో మా ఫ్రెండ్షిప్ ఆధ్వర్యంలో స్పాన్సర్స్ అన్న అన్నవాళ్ళు మన వన్పర్తి చీలచంద్ర అన్న తర్వాత సతీష్ అన్న దాని తర్వాత తిరుపతి అన్న దాని తర్వాత ఫెడరేష్ అన్న దాని తర్వాత వన్పర్తి కౌన్సిలర్సు దాంతోపాటు చాలామంది మాకు స్పాన్సర్ చేయడం జరిగింది మాకు సపోర్ట్ చేయడం జరిగింది ఇంకా ముందు ముందు భవిష్యత్తుకి కూడా ఇలాంటి నాయకులు మమ్మల్ని సపోర్ట్ చేసి స్పాన్సర్ చేస్తారని కోరుకుంటున్నాం